తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. పద్దెనిమిదవ పాసురానికి వచ్చేసాము ఇవాళ. మరి శ్రీకృష్ణుణ్ణి నిద్ర లేపారా? లేచినా ఆయన లేవనట్టు నటిస్తున్నారా? మిగిలిన వాళ్ళందరినీ అంతే నందగోపుణ్ణి, యశోదమ్మని, బలరాముణ్ణి నిద్ర లేపేసిన గోదాగోష్ఠి శ్రీకృష్ణుణ్ణి ఇంకా ఎందుకు లేపలేకపోతున్నారు? అదే తెలుసుకుందాం ఇవాల్టి పాసురంలో. వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు పద్మజ రామానుజమ్మ ఇక్కడే ఉన్నారు, మనతో అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి.
నాకెందుకో డౌటు, ఆయన లేచే ఉంటారు కానీ లేవనట్టుగా యాక్ట్ చేస్తున్నారు అని అనిపిస్తోంది.
అంటే ఒక రకంగా అది కరెక్టే.
<laughs>
ఎలా అంటే మనం నేరుగా స్వామిని ఆశ్రయించకూడదు. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఏం చెప్తున్నాం?
ఆచార్యుల వారిని ముందరుంచి ఆయన ద్వారా స్వామిని ఆచరించాలి,
ఆ! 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 ఆయన ద్వారా లక్ష్మీ విశిష్టుడైన శ్రీమన్నారాయణమూర్తిని ఆశ్రయించాలి.
చేరుకోవాలి. ఆ కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ అమ్మ పురుషకారం వీళ్ళకి లభింపచేయటం మన కృష్ణయ్య యొక్క ఉద్దేశం. అందుకని లేవడం లేదు. అందుకని బలరాముణ్ణి ప్రార్థన చేశారు మన గోదాగోష్ఠి.
అయింది అక్కడితో.
స్వామి లేవడం లేదేమిటి అనంటే, ఆయనకి నీలాదేవిని మేలుకొలపకుండా తన దగ్గరకు వచ్చారని కినుకు వహించినట్లున్నాడు. మీరు ఒక పని చేయండి, వెళ్ళి నీలాదేవి దగ్గరికి వెళ్ళి ఆమెను మేలుకొలిపి ఆమె ద్వారా కృష్ణయ్యని మేలుకొలిపే ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు ఖచ్చితంగా పని అయిపోతుందని బలరాముడు హింట్ ఇచ్చేశాడు. ఇంకించే హింట్ ఇచ్చేటప్పటికి మన గోదాగోష్ఠి అంతా కూడా నీలాదేవి ఇంటికి వెళ్ళారు.
నీలాదేవి
నీలాదేవి యొక్క భవనం దగ్గరికి వెళ్ళారు. ఆమెను మేలుకొలిపే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి నీలాదేవి అంటే మనం స్టార్టింగ్లోనే మీకు చెప్పటం జరిగింది.
అత్యంత
నీలాతుంగ స్తనగిరితటి అనే ఒక శ్లోకం, ప్రార్థనా శ్లోకం సమయంలో మీరు అన్నట్లు అత్యంత సౌందర్యవతి, శ్రీకృష్ణ పరమాత్మకి ఈమెంటే చాలా ప్రేమ.
చాలా ప్రీతి.
ఆ కారణంగా ఈమె ఉన్నత స్థనములపై నిద్రిస్తూ ఉంటే గోదాదేవి మేలుకొలిపినట్లుగా మనకు తెలుస్తుంది. ఇదిగో ఆ సీన్ ఇప్పుడు రాబోతుంది ఇవాళ రోజున. అలా అమ్మని మేలుకొలపటానికి వెళుతున్నారు. యశోద యొక్క సోదరుడైన కుంభుడు ధర్మదల యొక్క కుమార్తె ఈ నీలాదేవి. నీలాదేవి ప్రస్తావన మనకు భాగవతంలో ఎక్కడ కనిపించదు. కానీ శ్రీకృష్ణ పరమాత్మకి అష్టమహిషులు ఉన్నారు, ఎనిమిది మంది భార్యలు. ఎనిమిది మంది భార్యల్లో నాగ్నజితి అని ఒక ఆవిడున్నారు. ఆవిడ వివాహం ఆడినటువంటి పద్ధతి, ఈ నీలాదేవిని వివాహం ఆడినటువంటి పద్ధతి ఒకటే రకంగా కనిపిస్తుంది. అందుకని ఈ నాగ్నజితియే నీలాదేవి అని చెప్పే ఒక నిర్వాహం కూడా ఉంది. అంటే నీలాదేవి యొక్క తల్లిదండ్రులు ధర్మదా కుంభుడు ఏమనుకుంటారంటే, ఏ పిల్లల్ని చూసినా కృష్ణయ్య వెనకాల పడి తిరుగుతున్నారు, మన అమ్మాయిని వీళ్ళకి ఇవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ, కృష్ణయ్య కొంటెవాడు, ఈ నుంచి మన అమ్మాయిని దాచిపెట్టాలి మనం అని చెప్పి, మా అమ్మాయిని నువ్వు వివాహం ఆడాలంటే నువ్వు ఏడు ఎద్దులని సంహరించి అప్పుడు వివాహం ఆడవలసి ఉంటుందంటూ షరతు పెట్టాడు. ఆ ఏడు ఎద్దులు ఎలా ఉన్నాయంటే చూస్తేనే గుండెలు అదిరిపోతాయి. ఒక్కొక్క ఎద్దు ఏనుగంతుంది.
చూస్తేనే ముక్కు పచ్చలారనటువంటి వెన్న పాలు నెయ్యి తిని పెరిగినటువంటి సుకుమారంగా కనిపించేటువంటి మన కృష్ణ స్వామి ఆ ఏడు ఎద్దుల్ని ఎలా సంహరిస్తాడా అని అందరూ అనుకుంటున్నారు. కృష్ణయ్య కూడా అలాగే అనిపించింది. ఒక పక్కన ఏడు ఎద్దులు, ఒక పక్కన నీలాదేవి అందం, ఈమె కోసం ఏదన్నా చేయాలనుకున్నాడు.
ఏమన్నా చేయొచ్చు.
అంతే, ఏడెద్దుల్ని అవలీలగా సంహరించి వేశాడు. ఆ సంహరించడం అంటే వాటన్నిటినీ కూడా లోబరుచుకొని ఇంకా నీలాదేవిని వివాహం ఆడాడు. అటువంటి నీలాదేవిని మేలుకొలుపుతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మగా స్వామి అవతరించినప్పుడు లక్ష్మీదేవి యొక్క అంశగా నీలాదేవిని చెప్తారు.
అంశలో నీలాదేవి,
రుక్మిణీదేవిని చెప్పే ఒక నిర్వాహం ఉంది. ఇక్కడ మనకు తిరుప్పావైలో ఏంటంటే నీలాదేవియే లక్ష్మీదేవి యొక్క అంశగా చెప్తారు. రామచంద్రమూర్తిగా స్వామి వచ్చినప్పుడు సీతమ్మ, అలాగే కృష్ణయ్యగా వచ్చినప్పుడు నీలాదేవి.
సీతాదేవి, నీలాదేవి.
కాబట్టి అమ్మను ముందుంచుకొని స్వామిని ఆశ్రయించాలి కదా. ఈ పాసురంలో నీలాదేవిని ముందుంచుకొని స్వామిని ఆశ్రయిస్తున్నారు. అయితే ఈమెకి ఒక అందమైనటువంటి విశేషణం చెప్తున్నారు. ఏమని అంటే, ఓ నందగోపుని యొక్క కోడలా అంటూ సంబోధిస్తున్నారు. ఎందుకు అంటే మనకి రామాయణంలో సీతా పిరాటి అంటే సీతమ్మ హనుమస్వామికి తన గురించి చెప్తూ స్నుష దశరథస్యాహం అని చెప్పింది. అంటే తాను దశరథుని యొక్క కోడలుగా చెప్పుకుంది. ఒక గొప్పింటి ఇల్లాలు లేదా అసలు సంప్రదాయపరులైనటువంటి వారి ఇంటి కోడలు ఎలా చెప్తుందంటే, ఇప్పుడు మిమ్మల్ని అడిగానండి, ఎవరు మీరు దీప్తి గారు, మీ ఐడెంటిటీ ఏమిటి అంటే మీరు ఏమని చెప్తారు? నేను సుమన్ టీవీ యాంకర్ అని చెప్పొచ్చు, లేదంటే మీ భర్త గారి పేరు చెప్పి వారి వైఫ్ అని చెప్పొచ్చు.
అవును.
ఇలా చెప్పుకుంటాం మనం సాధారణంగా. మనం మనం చేసే పనిని బట్టి లేదా మన భర్తని గురించి మన ఐడెంటిటీ అనేది చెప్పుకోవటం ఈ రోజులో మనం చూస్తున్నాం. కానీ వెనకటి సంప్రదాయం ఏమిటి అంటే మామగారి పేరు చెప్పుకొని చెప్పుకోవాలి. అసలైతే మామగారి పేరు కూడా చెప్పరట. ఇప్పుడు ఉదాహరణకి మా మామయ్య గారి పేరు హనుమంతరావు. హనుమంతరావు గారి కోడలు నేను చెప్పకూడదు. పేరు ఎలా చెప్తాం పెద్దలది? అది అమర్యాద కదా. ఎలా చెప్పాలి అంటే, రాముడికి బంటులాగా ఉంటాడు చూసారా, ఆయన పేరు మీదుగా రావు గారు ఉంటారే, ఆయన కోడలు నేనని చెప్పాలి. హనుమంతరావు గారి కోడలని చెప్పడానికి ఇంత చెప్పాలన్నమాట.
<laughs>
అటువంటి పద్ధతులు బాగా ఉన్నటువంటి కలియుగ ప్రారంభంలో కదా మన గోదమ్మ అవతరించింది. అందుకని గోదాదేవి కూడా నీలమ్మని అలాగే పిలుస్తుంది. అలా పిలిస్తే ఆమెకి ఇష్టం. ఇప్పుడు ఆమెని మనం ప్లీజ్ చేసుకోవాలి కదా. నీలాదేవిని ఒప్పించి ఆమెని అనునయించి కృష్ణయ్యని తనతో పాటు స్నానానికి రమ్మనమని ఆహ్వానం చేయాలి. కాబట్టి ఆమెని ఒప్పించే దిశగా మాట్లాడుతుంది మన గోదమ్మ. అందుకని ఓ నందగోపుని యొక్క కోడల అనటం ద్వారా ఆ నందగోపుని యొక్క భుజ సౌందర్యాన్ని గురించి, భుజ బలాన్ని గురించి చెప్తున్నారు. మదించేటువంటి ఏనుగులను ఎన్నిటినోటి కలవ కలిగిన వాడని, ఉందు మదగళిత్తన్ ఓడాదతోళ్ వలియన్ అనటం ద్వారా మదించే ఏనుగుల్ని కలిగిన వాడు, మదించే ఏనుగుల్ని పోరాడి గెలిచినటువంటి వాడు.
ఇలా అన్నీ కూడా మనకి నందగోపుని విషయంలో కనిపించకపోయినా ఇవన్నీ కృష్ణ పరమాత్మలో కనిపిస్తాయిగా. కువలయాపీడ సంహారం చేశాడు, అవునా? అలాగే నందగోపుడి దగ్గర అనేక గోసంపద ఉంది, గేదెలు ఉన్నాయి, అలాగే ఏనుగులు ఉండేవి. ఎందుకంటే ఆయన సామంతరాజుగా కూడా ఉన్నాడు కంసుడికి. అందుకే కంసుడు యమునా నదికి ఇవతల ఒడ్డున రేపల్లె, అవతల ఒడ్డున మథుర. మధురలో ఉన్న కంసుడు ఎందుకు దొంగతనంగా పంపిస్తున్నాడు రాక్షసుల్ని? నేరుగా రావచ్చుగా, ఇక్కడ పెరుగుతున్నాడు కృష్ణుడు అని కొన్ని రోజులకు తెలుసుకున్నాడు.
తెలుసుకున్నాడుగా.
నేరుగా వచ్చి కృష్ణుడిని సంహరించడానికి తాను ఏదో ప్లాన్ వేయొచ్చు, కానీ ఎందుకు ఇట్లాగా దొంగతనంగా రాక్షసుల్ని పంపిస్తున్నాడంటే నందగోపుడు భుజబలం చాలా గొప్పది.
అచ్చా,
సామంతరాజే కానీ ఎదురు పడ్డామంటే నువ్వెంత అంటే నువ్వెంత అంతే. అందుకని కంసుడు కూడా నందగోపుని భుజబలానికి భయపడి ఈ రాక్షసులందరినీ కూడా ఆ విధంగా దొంగతనంగా పంపించిన కారణం.
భయపడి వన్ బై వన్ పంపిస్తున్నాడు.
అటువంటి భుజబలం కలిగినటువంటి నందగోపుని యొక్క కోడలా మేల్కొనవమ్మా అని అంటున్నారు. ఇంకా గుర్తులు కూడా చెప్తున్నారు. అంతటా కోళ్లు కూస్తున్నవమ్మా, మాధవీలత పందిరి ఉందా మీ ఇంట్లో? ఆ వెనకాల పెరట్లో దాని మీదంతా కోకిలలు కూడా గుంపులు గుంపులుగా కూస్తూ ఉన్నాయి. ఇంకా నిద్రిస్తున్నావేమిటమ్మా? లేవమ్మా, చక్కగా లేచి వచ్చి నీ అంతటి నీవు వచ్చి తలుపు తెరవాలమ్మా. ఇక ఈ గోదాగోష్ఠి అంతా కూడాను లోపలికి చూసేటప్పటికి అమ్మ ఎలా ఉంది అంటే చేతిలో పూల బంతి పట్టుకుని ఉందట, పూల చెండు. రాత్రిపూట పడుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ మన నీలాదేవి చెండు ఆట ఆడుకున్నారేమో, ఆ చెండు అలా చేతిలోనే ఉంది. అందుకని నీ చేతిలో పూల బంతి ఉంది కదా, ఆ చేతులతోటి ఆ గలగలమనేటువంటి గాజులు మ్రోగుతూ ఉండగా వచ్చి చక్కగా తలుపు తెరవమ్మా అని అంటున్నారు. నోరు తెరిచి మాట్లాడమ్మా అంటూ పిలుస్తున్నారు. ఇలా అనటం ద్వారా చాలా అంతరార్థాలు ఉన్నాయి. కోళ్ళు అంటే ఆచారాలకు గుర్తుగా చెప్తారు. అంతటా కోళ్ళు కూస్తున్నాయంటే ఆచారులందరూ కూడా చక్కగా శ్రీ సూక్తులను అనుగ్రహిస్తున్నారు.
అనుగ్రహిస్తున్నారు. తెల్లవారింది,
మాధవీలత పందిరి మీద కోకిలలు గుంపులుగా కూస్తున్నాయంటే ఈ కోకిలని ఆళ్వార్లతో పోలుస్తారు
వాళ్ళు ఆల్రెడీ సంకీర్తనలు మొదలు పెట్టేశారు అని.
అని. అలాగే లత అంటే ఏమిటండి? కింద ఒక కర్ర పాతి దాని నుంచి పందిరి పాకిస్తారు, అవునా?
అవును అవును.
ఈ లత ఏమిటి అంటే అమ్మ. అమ్మ ఆ కింద పాకితే పాతినటువంటి కర్ర ఏమిటి అంటే స్వామి శ్రీమన్నారాయణుడు. శ్రీమన్నారాయణుడు లేనిదే మేము నిలవలేదు. ఆయన్ని ఆలంబనగా చేసుకుని మాధవీలత అనేది ప్రాకుతుంది. అలా అమ్మ లక్ష్మీనారాయణుల పందిరి మీద ఆ కోకిలన్నీ గుంపులుగా పాడుతున్నాయంటే వాళ్ళ ఇరువురిని కూడా ఆళ్వార్లందరూ కీర్తించారు. పూర్వ ఆచార్యులు వాటన్నిటినీ కూడా చక్కగా మనకు అర్థమయ్యే రీతిలో కామెంటరీస్ అనుగ్రహించారు, వ్యాఖ్యానం అంటారు. అవి ఆచార్యులందరూ అనుగ్రహించారు. ఈ విధంగా అంతటా ఉంది. ఇక నీవు మా కనులకు ఉండే ఉపవాసం తీరేలాగా లేచిరా.
లేచిరా.
చక్కగా గాజులు ధరించి ఉంది. వీళ్ళేమిటంటే కృష్ణ విరహ విశ్లేషణతోటి చిక్కిపోయి శల్యమైపోయి గాజులు వదులైపోయి ఉన్నటువంటి వాళ్ళు. అమ్మ కృష్ణయ్యతోనే ఉందిగా, అందుకని గాజులు చక్కగా నిండుగా ఉన్నాయి. అది ఒక సూచన.
అలాగే ఆ గాజుల శబ్దం మా చెవులకు వినపడేలాగా నీవే వచ్చి తలుపు తెరవమ్మా అంటూ ఆ టింక్లింగ్ నాయిస్‌ని కూడా చేర్చారు పాసురంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా చెవులకుండే ఉపవాసం పోవాలి. కన్నులకుండే ఉపవాసం తీరాలి. నిన్ను చూడాలి. నీవొచ్చి ఇలా తలుపులు తెరుస్తూ ఉంటే ఇటువైపు మేము ఉండి ఆ తలుపులు పట్టుకొని ఉన్నాం. అప్పుడు నీ స్పర్శ కావాలి. ఈమె ఇటువైపు నుంచి తలుపు తీస్తుంది. వాళ్ళు బయట వైపు నుంచి అదే తలుపు పట్టుకుంటారు. అలా మా త్వక్కింద్రియానికి ఉన్నటువంటి ఉపవాసం పోవాలి. అంటే చర్మానికి ఉండేటువంటి ఉపవాసం పోవాలి. ఇలా అన్ని రకాలుగా ఆ అమ్మని చూడాలి, అమ్మ మాట వినాలి అంటూ ఆశపడుతున్నారు.
<laughs>
అంటే ఇప్పుడు మన గోదాగోష్ఠి ఏం చెప్తున్నారంటే అంతరార్థంగా స్వామిని మేము నేరుగా ఆశ్రయించడం లేదమ్మా, ముందుగా ఆచార్యులను ఆశ్రయించాం, ఆళ్వార్ల పాసురాలు పట్టుకున్నాం, అలాగే నీ పురుషకారంగా స్వామిని చేరుకోవాలని కోరుకుంటున్నాం. నీవు లేచి త్వరగా నీ యొక్క బావని మాతో పంపించు స్నానానికి అని అడుగుతున్నారు. ఇదేంటి స్నానం ఆడటానికి ఆవిడ భర్తని అంటే బావ కదా, మేనమావ కదా, ఇప్పుడు కృష్ణయ్య నీ మేనమావని నాతో పంపించు అని ఎలా అడుగుతున్నారు నేరుగా అంటే ఇది లౌకికమైనటువంటి జలకాలాడమడం అనే స్నానం కాదు.
హ్మ్. హ్మ్.
పరమాత్మ కళ్యాణ గుణాల అవగాహనలో ఓలలాడాలనుకుంటున్నారు.
హ్మ్.
అది కూడా అమ్మని ముందుంచుకొని, అమ్మ పురుషకారంగా. ఎప్పుడు కూడా మన స్వరూపం ఎలా ఉండాలో తెలుసా? శ్రీ శ్రీయపతులు ఇరువురికి కూడా సేవ చేసుకోవాలనుకోవాలి.
అవును.
కేవలం శ్రీమన్నారాయణ పాదాలు సంవాహన చేయాలనో లేకపోతే అమ్మ మాత్రమే ఆశ్రయించాలనో కాదు. ఇరువురిని కూడా సేర్తిగా చేరికగా ఉన్నటువంటి ఆ దివ్య దంపతులకు సేవ చేసుకోవటం మన కర్తవ్యం. అందుకని అమ్మ నీవు మేల్కొని కృష్ణయ్యని మాతో స్నానానికి పంపించమ్మా అంటూ ప్రార్థన చేస్తున్నారు ఈ పాసురంలో. ఈ పాసురం ఒకసారి అర్థానుసంధానం చేస్తూ రామానుజుల వారు రామానుజుల వారు వేంచేసి ఉన్న కాలంలో వారి ఆచార్యుల వారి తిరుమాళిగా అంటారు ఇంటి దగ్గరకు వచ్చారు. రామానుజుల వారు సన్యాసాశ్రమం స్వీకరించారు. భిక్షాటన చేసి తాను కడుపు నింపుకోవాలి, అంతేకాని వండుకోవటం అనేది ఉండకూడదు ఆ సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళకి. ఆ రోజుల్లో అది నియమనం. అలాగే భిక్ష ఐదేళ్లలో తీసుకోవాలి. అలా భిక్ష స్వీకరించడానికి గాను రామానుజుల వారు ఆ వీధి గుండా వస్తూ ఆ సమయంలో తిరుప్పావైని అనుసంధానం చేస్తూ వస్తున్నారు. కరెక్ట్గా వారి ఆచార్యుల వారి ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి ఈ పాసురం సేవిస్తున్నారు.
కాబట్టి ఇది ఆయనకి ఫేవరెట్.
ఆహా, ఈ పాసురం సేవిస్తూ ఉండగా వారి ఆచార్యుల వారి అమ్మాయి అదే సమయానికి తలుపు తీసుకొని భిక్ష వేయడానికి రామానుజుల వారి దగ్గరకు వచ్చింది.
ఓహ్!
అంతే, రామానుజుల వారు అర్థానుసంధానంలో వెళ్ళిపోయారు. నీలాదేవిని కథ పిలుస్తున్నారు గోదమ్మ. వచ్చింది నీలాదేవి అనుకుని సాక్ష సాష్టాంగ దండవత్ ప్రణామాలు ఆచరించేశారు రామానుజుల వారు. పడుకొని నమస్కారం చేసేశారు ఆమెకి. ఆమె భయపడిపోయి వాళ్ళ నాన్నగారి దగ్గరకు వెళ్ళిపోయి, నానా నానా రామానుజుల వారు వచ్చారు భిక్ష వేద్దామని వెళితే నా కాళ్ళకు ముక్కుతున్నారు, నాకు అర్థం కావడం లేదని అంటే అప్పుడు వరాచార్యులు వస్తారు. నువ్వు భిక్ష వేసే సమయానికి రామానుజుల వారు తిరుప్పావై చదువుతున్నారా అని అడిగారట.
హ్మ్.
అవును అన్నారు అన్నారు ఈ అమ్మాయి. అంటే అప్పుడు ఆహా అది చెప్పు, వారు నిన్ను నా కూతురుగా చూడటం లేదు, నీలాదేవే వచ్చి తలుపు తీసినట్లుగా భావిస్తున్నారు.
నీలాదేవి. <chuckles>
అంటే మమేకం. మనం చూడండి, సినిమా చూస్తూ లేకపోతే సీరియల్ చూస్తూ ఆ సీన్ని బట్టి వెళ్ళిపోతాం, ఏడ్చేస్తారు.
కాసేపు మనం కూడా ఆ క్యారెక్టర్స్ లోకి వెళ్ళిపోతాం. అవును, మనం ఏడ్చేస్తాం.
అక్కడ హీరోయిన్ ఏడుస్తుంటే మనం ఏడ్చేసి, అక్కడ హీరో ఉక్రోషంతో ఉంటే మనం ఇలా, అంటే ఇమ్మర్స్డ్గా ఉన్నారు.
అవును అవును అవును,
ఇప్పుడు రామానుజుల వారు మునిగిపోయి ఉన్నారనమాట. వచ్చింది నీలాదేవి అనుకున్నారు, అందుకని ఆ విధంగా చేశారు. వెంటనే ఆచార్యుల వారు వీరిని ఇలా పైకి తీసి తిరుప్పావై జీయరే అని పిలిచారు. ఆ రోజు నుంచి రామానుజుల వారికి తిరుప్పావై జీయర్ అని ఒక పేరు కూడా వచ్చింది. రామానుజుల వారికి ఇష్టమైన పాసురం ఈ పాసురం, చాలా అందమైన పాసురం. మనం సేవించేటప్పుడు కూడా తిరుప్పావై ఈ పాసురాన్ని రెండు సార్లు సేవించాలి. ముప్పై పాసురాలు ప్రతిరోజు సేవించాలా? అందులో చుక్క గుర్తున్న పాసురాలు ఉంటాయి, స్టార్ మార్క్, అవి రెండు రెండు సార్లు సేవించాలి.
చదవాలి,
అలా సేవించడం అంటే చదవటం.
సేవించాలి. అదే అర్థమైంది అన్నారు కదా మొన్న, సేవించడం అనాలి, చదవడం కాదు అన్నది.
అదే అదే ఆ విధంగా ఈ ఉందు మదగళిత్తన్ ఓడాత తోళ్ అనే ఈనాటి పద్దెనిమిదవ పాసురం కూడా మనం సేవించేటప్పుడు రెండు పర్యాయాలు సేవించాలి, రామానుజుల వారికి ఇష్టమైన పాసురం కాబట్టి.
అవును, సేవించాలి.
అలా ఈ పాసురాలలో అందంగా ఆచారాల వైభవం, మనం స్వామిని ఎలా సేవించుకోవాలి, కోవులకి వెళ్తే ఎలా సేవించుకోవాలి భగవంతుణ్ణి, ఇవన్నీ కూడా మనకి తెలియజేస్తుంది గోదమ్మ. మన ఆచరణ ఎలా ఉండాలో చెప్తుంది.
స్వామిని మాత్రమే సేవించడం కాదు, స్వామి ప ముందర ఉన్నటువంటి ఆ ఆచార్యులు, దాని తర్వాత ఆ అమ్మ అమ్మని కూడా సేవిస్తూనే ఆయన్ని సేవిస్తే ఆయన సంతృప్తి చెందుతారు అన్నది మరొక్కసారి ఈ పాసురం ద్వారా మీరు గుర్తు చేసిన వారు అయ్యారు.
ఆచార్యులు, అమ్మ, ఉమ్.
అర్థమైంది. సో వచ్చే పాసురంలో అయినా మన కృష్ణయ్య మేలుకుంటాడో లేదో, ఈసారి మేలుకుంటాడులేండి ఖచ్చితంగా. రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం.
ఈరోజు పాసురంలో నీలావల్లభ అనే పేరు ఇచ్చినట్టు చెప్పుకోవచ్చు.
ఆ నీలావల్లభ, అవును, వల్లభుడు,
నీలాదేవికి వల్లభుడు, వాల్లభ్యం కలిగినటువంటి వాడు, అందుకని నీలావల్లభ.
నీలావల్లభ.
రేపటిదాకా మనం అనుసంధానం చేద్దాం.
ఆండాళ్ తిరువడిగలై శరణం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణార్పణం అస్తు.